చాలా వరకు చెప్పాలంటే ఇంటి దగ్గర ఉండి ఇన్స్టిట్యూషన్ పోకుండా క్లాసులు విన్నామంటే గ్రేటే. కానీ ఈ కర్నూలు ప్రతిభకు వచ్చేటప్పుడు కర్నూలు జిల్లా కాకుండా అనంతపురం, కడప జిల్లా నుంచి వస్తారు. ప్రతిభకు పోయినా అశోక రెడ్ కలర్ కావాలి, వైట్ తీసుకున్నా బ్యాక్గ్రౌండ్ వైట్ తీసుకున్నా బ్లాక్ బ్లాక్
ఇదే వైట్ అదొకటి. ఈ తీర్మానాలు అట్లుంటాయి.
రెడ్ కలర్ ఉంటాయి అన్ని కామ్రేడ్కి సంబంధించిన వస్తాయి.
వాయిస్ క్లియర్ ఉందా చెప్పండి ఒకసారి.
తీర్మానాలు విప్లవాలకు సూచిక అన్నమాట. విప్లవానికి సూచిక కాబట్టి విప్లవం అంటేనే మార్పు, తక్కువ సమయంలో ఎక్కువ మొత్తంలో కలిగిన మార్పునే విప్లవంగా పేర్కొన్నాం. అందుకని సార్ ఏంటంటే కలర్ కూడా అదే తరహాలో ఉండాలని ఏర్పాటు చేసింది. ఇప్పుడు ఇనే సెషన్ మీలో మార్పు తీసుకొస్తుంది, మీ యొక్క ప్రిపరేషన్లో మార్పు తీసుకొస్తుంది. ఈ సెషన్ మెకాలే తీర్మానాలు మొత్తం కూడా మీ ప్రిపరేషన్ ఈ స్థాయిలో ఉంటేనే DSC క్రాక్ చేయగలుగుతాము అనేటటువంటి నేపథ్యాన్ని మీకు అలవాటు చేయడం జరుగుతుంది అనమాట. రైట్, ఓకేనా సార్? యాక్టివ్ ఉన్నారా, నిద్రపోతున్నారా? తప్పకుండా మిత్రమా, క్లియరా? రైట్,
ఓకే. ఒక వాదోపవాదం జరిగింది. ప్రాక్వాదము, ప్రాచ్యవాదం, పాశ్చాత్యవాదము, పశ్చిమవాదం. సింపుల్గా ప్రాక్వాదము, పశ్చిమవాదం, ఓరియంటలిస్టులు ఆంగ్లిసిస్టుల మధ్య 1813 నుంచి దాదాపుగా 1835 వరకు ఈ చర్చలు, ఈ వాదోపవాదాలు
తేలలేదు, విద్యా వ్యవస్థ కుంటుపడతా ఉంది, ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. కొందరేమో సాంప్రదాయ విద్యా విధానం, సాంప్రదాయ భాషలు అంటున్నారు, మరికొందరు మార్పు కావాలా, ఆధునిక విద్యా విధానంలో ఇంగ్లీషు భాష బోధనా భాషగా ఉండాలా, ఆంగ్లం ద్వారానే భారతీయుల బతుకులు మారుతాయి అని మరికొంతమంది. ఈ వాదాల మధ్యనే 20 సంవత్సరాల కాలం గడిచిపోయింది. 1,00,000 రూపాయల గ్రాంట్ను ఎలా ఖర్చు పెట్టాలో తెలియక వీళ్ళు పరస్పరం వాదులాడుకుంటూ ఉన్నటువంటి సందర్భంలో ఆనాటి governor general William Bentinck అనగానే మనకు ప్రధానంగా ఇద్దరి పేర్లు ప్రధానంగా మనకి రాజా రామ్మోహన్ రాయ్ వెంటనే గుర్తుకు రావాలి. రాజా రామ్మోహన్ రాయ్ సతీ సహగమనాన్ని, సామాజిక దురాచారాలను రద్దు చేయడమే తన లక్ష్యమని తీవ్రమైనటువంటి ఒత్తిడి చేశాడు. విలియం బెంటింక్ 1829లో సతీ సహగమన నిషేధ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. Okay, don't divert the topic, come to the point. మరి 13 లక్షలు 1813 గ్రాంట్ కమిషన్ ప్రకారము కేటాయించినటువంటి 1,00,000 రూపాయల ఖర్చు విషయంలో ప్రాక్వాదులు, పశ్చిమవాదులు ఎటు తేలక కాలయాపన జరుగుతుంది. బ్రిటిషు గవర్నర్ జనరల్ విలియం బెంటింక్ ఒక ఆలోచన చేశాడు. ఈ సమస్యను పరిష్కరించడం ఎలా అని ఆలోచించిన సందర్భంలో విలియం బెంటింక్ దగ్గర ఉన్నటువంటి లేదా తన గవర్నర్ జనరల్ ఆధీనంలో ఉన్నటువంటి న్యాయ కమిటీ సభ్యుడు అయినటువంటి మెకాలేను పిలిపించి, అయ్యా మెకాలే, ఇట్లా ప్రాక్వాదులు పశ్చిమవాదులు ఎటు తేలకుంటా ఉంది, ఈ సమస్యను పరిష్కరించమని చెప్పడం జరిగింది. అప్పుడు మెకాలే తన యొక్క నివేదికను 1835వ సంవత్సరం ఫిబ్రవరి, ఈ డేట్ గురించి కొంత వేరువేరు తెలుగు అకాడమీలో వేరువేరుగా కనపడుతుంది బిఎడ్ పుస్తకాలలో. ఫిబ్రవరి 2న తన నివేదికనిచ్చాడు. కానీ నేరుగా బిఎడ్ పుస్తకంలో, కొత్త పుస్తకంలో ఫిబ్రవరి 8వ తారీఖు ఉంది. కాబట్టి అభ్యర్థులు గమనించాలా, రెండు ఇవ్వరు మళ్ళీ రెండు ఇస్తారా సార్ అని మీరు క్వశ్చన్లు స్టార్ట్ చేసేది. అక్కడ తన నివేదికను సమర్థిస్తూ భారతీయ సంస్కృతిని, భారతీయ సాహిత్యాన్ని, భారతీయ భాషలను నిందించడం అనేది జరిగింది.
విలియం బెంటింక్ ఏమో సమస్యను పరిష్కరించమని మెకాలేను కోరితే మెకాలే తీర్మానం ఏం చేశాడు? తీర్మానం చేయమంటే తీర్మానం చేయాల. ఒక పంచాయతీ ఒక వివాదం ఏర్పడినప్పుడు దానికి పెద్ద మనిషిని నువ్వు అని పిలిచి ఆయనకు పెదరికం అప్పచెప్తే భారతదేశ సాహిత్యాన్ని, భారతదేశ సంస్కృతిని, భారత నాగరికతను తీవ్రంగా నిందిస్తూ తన నివేదికను 1835 ఫిబ్రవరి 2వ తారీఖున గవర్నర్ జనరల్ కి సమర్పించడం జరిగింది. మరి ఆ నివేదికలో మనకు జరిగినటువంటి అవమానాలు ఏమిటి? ఆ నివేదిక ఆధారంగా ఎట్లాంటి విద్యా విధానం తయారు చేయాలనుకున్నాడు? మన మీద, భారతీయుల మీద ప్రేమ చూపారా వీళ్ళు, లేదా వాళ్ళ వ్యాపారాలు లేదా వాళ్ళ సౌకర్యాల కోసం ఈ దేశంలో విద్యా వ్యవస్థను ఏర్పాటు చేశారా? ఆ విద్యా విధానం నేటికి కొనసాగుతుందా అంటే ఖచ్చితంగా దాని ప్రభావం ఈనాటికి కూడా ఉంది. మార్కుల పట్టాలేమనేవన్నీ ఎట్లాంటి పరీక్షలు రాస్తూ ఉన్నామో తెలిసిందే మనందరికీ. Okay, come to the point. డిగ్రీలు పుట్టుకొస్తున్నాయి కానీ ఉపాధి లేదు. కారణం మెకాలే విద్యా విధానం. సరే, లోతుల్లోకి పోదాం. మెకాలే తీర్మానాలు ఏమిచ్చాడు, ఏమి సమర్పించాడు అనే విషయాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. నిందించాడు, ఆల్రెడీ స్టేట్మెంట్ ఇచ్చాను. ఇక మరి ఈ మెకాలే తీర్మానాల్లో చూసినట్లయితే ఆయన ముందంటున్నాడు ఏమి అంటే, సాహిత్యము అంటే 1813 చార్టర్ చట్టం ప్రకారము సాహిత్యము అంటే సంస్కృతము, అరబికు, పర్షియన్ సాహిత్యం కాదు, ఇంగ్లీషు సాహిత్యము అంటా ఉన్నాడు. సాహిత్యం అంటే భారతీయ సాహిత్యం కాదు, ఇంగ్లీషు సాహిత్యము అని అర్థంగా చెప్తా ఉన్నాడు. రెండవ అంశంగా భారతీయ పండితుడు నివేదికలో పేర్కొన్నాడు ఇవన్నీ. భారతీయ పండితులు అంటే ఎలా ఉండాలా? జాన్ లాక్ తత్వశాస్త్రము, మిల్టన్ యొక్క కవిత్వము తెలిసిన వారై ఉండాలా. ఆయన భారతీయ పండితుడు. అంతేగాని సంస్కృతము, అరబికు, పర్షియన్లు తెలిస్తే కాదు అని మాట్లాడడం జరిగింది తన నివేదికలో. మిల్టన్ కవిత్వం తెలవాలా, జాన్ లాక్ తత్వశాస్త్రం తెలవాలా, ఆయన కదా పండితుడు అని చెప్పడం జరిగింది. మూడవ అంశాన్ని గనక చూసినట్లయితే ఎంత ఉంది మీ దగ్గర, మీ తూర్పు దేశాలలో, మీ ప్రాచ్య దేశాలలో ఎంత సాహిత్యం ఉంది, మీ గ్రంథాలు ఎన్ని మా సెల్ఫ్, మా లైబ్రరీలోని ఒక సెల్ఫ్లో ఉన్నన్ని గ్రంథాలు సాహిత్యం మీ దగ్గర లేదు అని నిందించడం జరిగింది. వేదాలు బౌద్ధానికి సంబంధించినటువంటివి, జైనానికి సంబంధించినటువంటి, వేరే దేశం నుంచి వచ్చినా కూడా ఇక్కడి సంస్కృతిలో మిళితమైనటువంటి ఇస్లాం కాలం నాటి చారిత్రక గ్రంథాలు ఇవన్నీ మా ఐరోపాలో ఒక లైబ్రరీలోని సెల్ఫ్ అర అంత కూడా లేదు మీ సాహిత్యము, మీ భారతీయ సాహిత్యము అని విమర్శించడం జరిగింది. మీ భారతీయ సాహిత్యము గురించి అలా ఆయన నిందించడం జరిగింది. ఇక అభ్యర్థులు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మరొకటి ఏమిటంటే నూతన వర్గాన్ని తయారు చేయాలి, ఒక కొత్త వర్గాన్ని సృష్టించుకోవాలా. ఎందుకనంటే 19వ శతాబ్దం నాటికే వలసవాద శక్తిగా, సామ్రాజ్యవాద శక్తిగా ఇంగ్లాండు అవతరించింది. ఏంది సార్ ఈ సామ్రాజ్యవాదం? నాది నాకే కావాలా, పక్కవాడిది కూడా నాకే కావాలా, ఇక ఎవ్వడు నాకు అడ్డు లేడు అనేటటువంటి ఒక పెట్టుబడిదారి విధానం యొక్క అత్యున్నత దశనే సామ్రాజ్యవాదం అంటాం. అవాళ బ్రిటన్ చూపెట్టింది, ఇవాళ అమెరికా చూపెడతా ఉంది. Come to the point. మరి నూతన వర్గం అంటే కోట్లాది మంది భారతీయులను మనం పరిపాలిస్తూ ఉన్నాం, కానీ వారి భాషలు వేరు, మన భాష వేరు. వారిని మధ్యవర్తీలుగా, దుభాషీలుగా, ట్రాన్స్లేటర్స్ గా తయారు చేసుకోవాలా, ఒక గుమస్తాలుగా, క్లర్కులుగా తయారు చేసుకోవాలా. రంగులో, రూపంలో, శరీర వర్ణంలో వాళ్ళు భారతీయుల వలె ఉండాలా, కానీ వారి యొక్క ఆలోచన, వారి యొక్క ప్రజ్ఞ బ్రిటిష్ వారి వలె ఉండాలా. అట్లాంటి విద్యా విధానాన్ని సృష్టించాలి అని చెప్పడం జరిగింది. నూతన వర్గం అనే అంశంలో ప్రధానంగా మెకాలే తీర్మానంలో దానిని కూడా చొప్పించడం జరిగింది. ఆ తర్వాత మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే ఆంగ్ల విద్యను లేదా ఆంగ్ల భాషను లేదా ఇంగ్లీషు విద్యా విధానాన్ని కోరుకునేటటువంటి ఆతృతతో ఉన్నారు భారతీయులు. ఎప్పుడు ప్రవేశపెడతారా మా దేశంలో ఇంగ్లీష్ విద్య అనే ఆతృతతో ఉన్నారు అని కూడా తన నివేదికలో పొందుపరచడం జరిగింది. ఆ తర్వాత ఏమంటున్నాడు అని అంటే లాటిన్ భాష ఇంగ్లాండును అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర వహించింది. భారతదేశంలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని, భారతదేశ అభివృద్ధిని కావాలి అనంటే ఖచ్చితంగా ఆధునిక విజ్ఞానానికి తాళం చెవి లాంటి, ఆధునిక విజ్ఞానానికి తాళం చెవి లాంటి ఆంగ్ల భాషను తప్పనిసరిగా ప్రవేశపెట్టాలి. ఆధునిక విజ్ఞానానికి తాళం చెవి ఆంగ్ల భాష, ఇది సంస్కృతము, పర్షియను, అరబిక్ చేయలేదు అని ఒక నిందాపూర్వకంగా తన నివేదికలో పెట్టడం అనేటటువంటిది జరిగింది అనే విషయాన్ని మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. ఇక ఈయన చేసిన సూచనల్లో 1-2 సూచనలు కొద్దిగా మంచిగానే ఉన్నాయి. ఏమిటి అనంటే పాఠశాలల్లో లేదా విద్యాలయాల్లో తటస్థ మత విధానాన్ని అనుసరించాలి. అంటే న్యూట్రల్ రిలీజియస్ సిస్టమ్. ఈ మతమే గొప్పది, ఆ మతమే గొప్పదని కాకుండా ఒక తటస్థ మత విధానాన్ని అనుసరించాలి అనే దానిని తీర్మానంలో మరొకటి పెట్టారు. అదేవిధంగా సంస్కృతంలో, అరబిక్లో, పర్షియన్ భాషలో ఉన్నటువంటి భారతీయ సాహిత్యాన్ని ఆంగ్లంలోకి తర్జుమా చేయాలి, ట్రాన్స్లేట్ చేయాలి అని మరొక తీర్మానాన్ని కూడా ఆయన ఇవ్వడం జరిగింది. ఈ 7-8 అంశాలతో తన నివేదికను విలియం బెంటింక్ కు సమర్పించడం అనేటటువంటిది జరిగింది. నిందాపూర్వకంగా, విమర్శనాపూర్వకంగా విలియం బెంటింక్ తన యొక్క మెకాలే యొక్క తీర్మానాలను పాతకంగా ఆమోదించడం అనేటటువంటిది జరిగింది. 1835వ సంవత్సరంలో విలియం బెంటింక్ భారతదేశంలో ఆంగ్ల విద్యా విధానము, ఇంగ్లీష్ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టడం అనేటటువంటిది జరిగింది. డబ్ల్యూఈ హాలెండ్ అనేటటువంటి ఒక విద్యావేత్త ఏమంటున్నాడంటే, భారతదేశం 1835వ సంవత్సరంలో నూతన భారతదేశం జనించింది, నూతన భారతం పుట్టింది, జన్మించింది అని వ్యాఖ్యానించడం జరిగింది డబ్ల్యూఈ హాలెండ్. 1835వ సంవత్సరంలో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ ఎవరు అన్నప్పుడు విలియం బెంటింక్. ఆంగ్ల విద్య ప్రతిపాదన చేసినటువంటి వారు ఎవరన్నప్పుడు మెకాలే మెకాలే విద్యా విధానంగా దీన్ని మనం చూడడం జరుగుతుంది. మరి వీటిలో కీ పాయింట్స్ గా సాహిత్యము, భారతీయ పండితుడు, భారతీయ సాహిత్యము, నూతన వర్గము, ఆంగ్ల భాషను ప్రవేశపెట్టాలని ఆతృత, ఆంగ్ల భాషే ఆధునిక విజ్ఞానానికి తాళం చెవి, తటస్థ మత విధానము, సంస్కృతం, అరబికు, పర్షియన్లను ఆంగ్లంలోకి తర్జుమా చేయడం. ఈ ప్రతిపాదనలు యథాతథంగా ఆమోదించి 1835లో ఆంగ్ల విద్యా విధానాన్ని ప్రవేశపెడితే హాలండ్ కొత్త భారతదేశం 1835లో జన్మించింది అని ఆయన వ్యాఖ్యానించడం అనేటటువంటిది జరిగింది. మరి ఈ క్రమంలోనే కొన్ని అనేక మంచి అంశాలు జరిగాయి ఈ దేశంలో. ఏమిటి అని అంటే 1840వ సంవత్సరంలో మనకి బెంగాల్ లేదా కలకత్తా సమీపంలో బెతూని అని ప్రాంతంలో కళాశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మొట్టమొదటి మహిళల కళాశాల. దీనిని ఏర్పాటు చేసినది ఈశ్వరచంద్ర విద్యాసాగర్. కలకత్తా సమీపంలో బెతునే కళాశాలను ఏర్పాటు చేశారు. 1840లో ఏర్పాటు చేసినది ఈశ్వరచంద్ర విద్యాసాగర్. 1848వ సంవత్సరంలో పూణేలో మనకు బాలికల పాఠశాలను ఏర్పాటు చేశారు. ఆ బాలిక పాఠశాలను అంటే భారతదేశంలో బ్రిటిష్ మెకాలే తీర్మానాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా పూణేలో బాలికల పాఠశాలలను ఏర్పాటు చేశారు. ఆ బాలికల పాఠశాలను ఏర్పాటు చేసినది మహాత్మా జ్యోతిరావు పూలే. జ్యోతిరావు పూలే గారి సహచరి, జీవిత సహచరి, జీవిత భాగస్వామి భార్య సావిత్రిబాయి పూలే. ఈ పాఠశాలలో భారతదేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. జనవరి 3వ తారీఖున ఈమె యొక్క జన్మదినాన్ని జాతీయ ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటూ ఉన్నాము. భారతదేశంలో నిమ్న వర్గాలకు విద్యను అందించడానికి ఆమె చేసినటువంటి కృషి మరువలేనిది. బడుగు బలహీన వర్గాలు, వెనకబడిన వర్గాలకు, దళిత వర్గాలకు విద్యను అందించడంలో జ్యోతిరావు పూలే మరియు సావిత్రిబాయి పూలేల యొక్క కృషి అజరామరం. చరిత్ర ఉన్నంత వరకు భారతదేశ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో మిగిలిపోతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు మిత్రులారా.
ఇక ఆ తర్వాత మనము అబ్జర్వ్ చేసినట్లయితే 1850వ సంవత్సరాన్ని స్త్రీ విద్య పునర్జన్మ ఎత్తిన కాలం అంటాం. స్త్రీ విద్య పునర్జన్మ, రీబర్త్ ఉమెన్ ఎడ్యుకేషన్, స్త్రీ విద్య పునర్జన్మ ఎత్తిన కాలంగా ఈ 1850 ఇయర్ని పేర్కొనడం అనేది జరిగింది. సావిత్రిబాయి పూలే గారితో పాటుగా మనకి పండిత రమాబాయి, అదేవిధంగా బేగం మద్రా షెకావత్ లాంటి వాళ్ళు, బేగం మద్రా షెకావత్ లాంటి వాళ్ళు కూడా స్త్రీ విద్య కోసం తీవ్రంగా కృషి చేయడం అనేటటువంటి ఈ 1850 సంవత్సరాన్ని స్త్రీ విద్య పునర్జన్మ ఎత్తినటువంటి కాలంగా. సరే, బెతినే పాఠశాలన ఓకే, మీ ఇష్టం, పాఠశాల రాసుకోండి. ఇక అదేం రాయకుండా నేను ఏం చేస్తానంటే బెతినే విద్యాలయం, ఓకే సరే, లేదా పాఠశాల, మిమ్మల్ని ఎందుకు కాదనాలి, బెతుని పాఠశాలను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. కళాశాల అంటే తీసేసుకోండి ఇది ఓకే. ఇక 1855-58 మధ్య కలకత్తా సమీపంలో ఈశ్వరచంద్ర విద్యాసాగర్ కలకత్తాకు చుట్టుపక్కల 10 పాఠశాలలను ఏర్పాటు చేశాడు. దేశమంతటా 50 పాఠశాలలను కూడా ఏర్పాటు చేయడం అనేటటువంటిది జరిగింది అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాల్సినటువంటి ఆస్కారం ఉంది. కానీ ఒక విచిత్రమైనటువంటి సంఘటన జరిగింది. ఆ సంఘటన ఎటువైపుకు మనల్ని తీసుకెళ్ళిందో చూసే ప్రయత్నం చేద్దాం. ఏమిటి సార్ ఆ సంఘటన అంటే మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ కావద్దు. 1800, ఇది ఒక పాయింట్ యాడ్ చేసుకున్న తర్వాత అది మాట్లాడతాను. 1878లో ధవళేశ్వరం వద్ద, రాజమండ్రిలోని ధవళేశ్వరం వద్ద కందుకూరి వీరేశలింగం బాలికల పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది, కందుకూరి వీరేశలింగం గారు. ఇక 1844, క్రొనాలజీ చేంజ్ అవుతుంది చూడండి. 1844లో ఓ సంఘటన జరిగింది. 1844 నాటి governor general Lord Hardinge 2, Hardinge maybe 1 అనుకుంటా, ఏదైనా ఉంటే సబ్జెక్ట్ కరెక్షన్ చూసుకోండి. ఎస్ 1 హార్డింజ్ 2 అంటే మనకి మళ్ళీ 1911-12 ఆ ప్రాంతం ఉంటుంది. ఓకే, లార్డ్ హార్డింజ్ అనేటటువంటి గవర్నర్ జనరల్ ఏం చేశాడు అని అంటే, ఇంగ్లీషు పాఠశాలల్లో చదువుకున్నటువంటి వారు, ఇంగ్లీష్ పాఠశాలల్లో విద్యను అభ్యసించే వారికి ఉద్యోగాలు అని ఒక తీర్మానాన్ని, ఒక రెజల్యూషన్ ని పాస్ చేయడము, అంటే ఆదేశం, బై ఆర్డర్. ఇంగ్లీషు పాఠశాలల్లో చదువుకున్నటువంటి వారిని ఉద్యోగాలు కల్పించడం జరుగుతుందని ఆదేశించాడు. చూడండి ఇందులో ఎంత ఇది ఉందో. అలా అందరూ ఇంగ్లీషు పాఠశాలల బాట పట్టారు. ఇవాటికి కూడా భారతీయ వ్యవస్థలో అంటే ప్రధానంగా కొన్ని రాష్ట్రాలలో మాతృభాష ఓకే, కానీ ఇంగ్లీష్ భాష సరిగ్గా అర్థం కాక అటు మాతృభాషకు సంబంధించినటువంటి పాఠ్యాంశాలు చదవలేక విద్యార్థి లోకం, పిల్లలు తీవ్రంగా బాలబాలికలు ఇబ్బంది పడుతున్నటువంటి అంశాలు మనకి ఆసర్ లాంటి సర్వే ద్వారా కూడా తెలుస్తూ ఉన్నాయి అనే విషయాన్ని గమనించాలి. సరే, అది పక్కన పెడితే లార్డ్ హార్డింజ్ ఒక ఆదేశం జారీ చేశాడు. ఎవరైతే ఇంగ్లీష్ పాఠశాలలో చదువుకుంటారో వాళ్ళకే ఉద్యోగాలు అంటే అందరూ ఇక క్యూ కట్టారు. ఒక్కసారిగా ఇంగ్లీష్ పాఠశాలలోకి వెళ్ళడం అనేటటువంటిది జరిగింది. దీని పట్ల భారతీయ విద్యావేత్తలు తీవ్రమైనటువంటి నిరసనను వ్యక్తం చేయడం జరిగింది, తీవ్రంగా వ్యతిరేకించడం అనేటటువంటిది జరిగింది. ఆ క్రమంలోనే మళ్ళీ ఒకసారి విద్యా వ్యవస్థను సమీక్షించాలని 1854లో విద్యా వ్యవస్థను, భారతీయ విద్యా వ్యవస్థను రివ్యూ చేయాలా, సమీక్షించాలి అని 1854లో ఒక కమిటీని లేదా కమిషన్ను ఏర్పాటు చేశారు. 1853 నాటికి గవర్నర్ జనరల్, మనకు 1853 అనగానే వెంటనే రైల్వేలు గుర్తుకు రావాలా, రైల్వేలు అనగానే మనకు డల్హౌసీ గుర్తుకొస్తాడు. అలా 1854 నాటికి గవర్నర్ జనరల్ లార్డ్ డల్హౌసీ ఆయన టెలిగ్రాఫ్ వ్యవస్థ, తంతి తపాలా వ్యవస్థ, ఆయన రోడ్లు, ఆయన వేసినటువంటివన్నీ మనం మళ్ళీ చరిత్ర పాటలు చూస్తారు. 1854లో ఆనాటి governor general Lord Dalhousie company board director of board అధ్యక్షుడు అయినటువంటి సర్ చార్లెస్ వుడ్ అధ్యక్షతన ఒక కమిషన్ను నియమించి విద్యారంగంలో ఉన్నటువంటి సంక్షోభాన్ని పరిశీలించి సరైన సలహాలు సూచనలు ఇవ్వమని చెప్పడం జరిగింది. సర్ చార్లెస్ వుడ్ను కోరాడు. సర్ చార్లెస్ వుడ్ 54లో తన నివేదికను అప్పగించడం జరిగింది లార్డ్ డల్హౌసీకి. దానిని మనం ఏమంటాము అని అంటే వుడ్స్ డిస్పాచ్ లేదా వుడ్స్ తాకీద్ అంటాం. భారతీయ విద్యా చరిత్రలో మాగ్నా కార్టా వంటిది అంటాడు హెచ్ఆర్ జేమ్స్. మరి మాగ్నా కార్టా అంటే ఏమిటి? మాగ్నా కార్టా ఇంగ్లాండ్లో ఏ విధంగా తన హక్కుల తీర్మానాన్ని ప్రవేశపెట్టాడు ఆనాటి రాజు, ప్రజలకే రాసిచ్చాడు హక్కులకు సంబంధించినటువంటివి ఆ అంశాలు. మరియు 1854 వుడ్స్ డిస్పాచ్ కి, వుడ్స్ తాకీదికి సంబంధించినటువంటి విషయాలన్నింటినీ అందులో ఆయన చేసినటువంటి ప్రతిపాదనలు, దాని ద్వారా ఏర్పడ్డటువంటి విశ్వవిద్యాలయాలు, దాని ద్వారా ఏర్పడ్డటువంటి విద్యా శాఖలు, దాని ద్వారా ఏం జరిగిందనే విషయాన్ని బ్రేక్ అనంతరం చర్చిద్దాం. హ్యాపీగా లంచ్ చేసి మళ్ళీ కలుద్దాం. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. 2 నిమిషాలు. Venkanna sir, okay sir. Okay sir అంటే క్లోజ్ చేయాలి, నో డౌట్స్ అని, అంతే కదా. Very clear. 1854 ఒకసారి చెప్పండి, స్టార్ట్ చేస్తాను 1854 మళ్ళీ అదే నెక్స్ట్ టాపిక్లోకి అలా కంటిన్యూషన్ వెళ్ళాను. ఏం లేదా ఆనాటి గవర్నర్ జనరల్ డల్హౌసీ, ఆ డల్హౌసీ చార్లెస్ వుడ్ను పిలిచి పరిస్థితి బాగలేదు, ఆ విద్యను కొంచెం సరిచూడు అని అంటే ఈయన కొన్ని ప్రతిపాదనలు చేస్తాడు. వీరేశలింగం బాలిక పాఠశాల, ఎస్ అదే కందుకూరి వీరేశలింగం ఆయన. ధవళేశ్వరం వద్ద కందుకూరి వీరేశలింగం. ఓకే సార్, ఏమైనా సలహాలు సూచనలు? సార్ అడిగి ఉన్నారు, సార్ను కూడా అడగచ్చు డౌట్స్.
వెంకటేష్
రైట్,
ఆపేద్దాం.
అది కాదు ఇక After lunch.
నెక్స్ట్ క్లాస్ తర్వాత స్టార్ట్ చేయండి. చెప్పండి.